చాలా బ్రీఫ్ ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు హైదరాబాద్లో మర్రి సన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో ఆనాటి కేబినెట్ మంత్రులకి ఆనాటి అధికారులకి ఒక వర్క్షాప్ ఐదు రోజుల వర్క్షాప్ నిర్వహించారు అధ్యక్ష ఆ వర్క్షాప్ పేరు ఏంటంటే పర్ఫార్మెన్స్ మానిటరింగ్ ఇండికేటర్స్ ఆ వర్క్షాప్లో ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే మంత్రులకి అధికారులకి టెక్నాలజీ అవైలబుల్ డైరెక్షన్ ఈజ్ అవైలబుల్ approach is available the only scarcity is a uh, leadership in that meeting the chief minister asked officers and ministers to provide leadership at a state level district level and a constancy level koda Swanndra 2047 వెల్దీ ఆంధ్రప్రదేశ్ హెల్దీ ఆంధ్రప్రదేశ్ అండ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ రెండు మాటలు అధ్యక్ష పంతొమ్మిది తొంభై వరకు ప్రపంచవ్యాప్తంగా ఆర్థికవేత్తలు ఏం చేశారంటే ఉత్పత్తి పెరిగితే ఆదాయం పెరిగితే దాన్ని గ్రోత్ అన్నారు మరి అభివృద్ధి చెందిన కుటుంబాల్లో అభివృద్ధి చెందిన దేశాల్లో అనేక రకాల వెనుకబాటుతనాన్ని గుర్తించిన తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఆదాయం పెరిగితే అది గ్రోత్ ఆదాయంతో పాటు విద్యా వైద్యం కూడా పెరిగితే అది డెవలప్మెంట్ సో దెర్ ఈజ్ డిఫరెన్స్ బిట్వీన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ పంతొమ్మిది తొంభై వరకు ఉత్పత్తి పెంచడం మీద ఆదాయం పెంచడం మీద మాత్రమే దృష్టి పెట్టి ప్రభుత్వాలు పనిచేస్తే పంతొమ్మిది వందల తొంభై నుంచి ఆదాయం పెరుగుదలతో పాటు ఆరోగ్యము విద్య అందించాలి మళ్ళీ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన దేశాల్లో మానవాభివృద్ధి మీద దృష్టి పెట్టి పనిచేస్తున్నాయి హ్యూమన్ డెవలప్మెంట్ కాబట్టి వెల్దీ ఆంధ్రప్రదేశ్ హెల్దీ ఆంధ్రప్రదేశ్ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ సరే ఈ వివరాలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు సుదీర్ఘంగా మనందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు హైదరాబాద్ నగర జనాభా ఇరవై ఐదు లక్షలకి కాస్త అటు ఇటు ఉంది అధ్యక్ష ఈ ముప్పై సంవత్సరాల తర్వాత హైదరాబాద్ నగర జనాభా కోటి ఇరవై ఐదు లక్షలకి చేరింది అధ్యక్ష అంటే ఈ ముప్పై సంవత్సరాల విజన్ని అమలు చేయటం వల్ల ఏమైందంటే ఒక నగరం ఒక చారిత్రాత్మక నగరం అప్పుడు హైదరాబాద్ అంటే చార్మినార్ చూపించేవాళ్ళు హైదరాబాద్ అంటే జామ మసీదుని చూపించేవాళ్ళు హైదరాబాద్ అంటే బిర్లా మందిర్ని ట్యాంక్ బడిని చూపించేవాళ్ళు కానీ ఈరోజు హైదరాబాద్ రూపురేఖలు మార్చి హైదరాబాద్ ఈజ్ మేడ్ ఎకనామిక్ డెస్టినీ ఆఫ్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ దీనికి సంబంధించి పదో పంచవర్ష ప్రణాళిక రూపకల్పన చేసినప్పుడు సింగ్ అహ్లూవాలియా వైస్ చైర్మన్ ఆఫ్ ప్లానింగ్ కమిషన్ ఒక కామెంట్ చేశారు అధ్యక్ష ఆ కామెంట్ ఏంటంటే ఆ కామెంట్ నేను రాజకీయాలు మాట్లాడలేదు కాబట్టి మాంటే చెప్పింది ఏంటంటే ద ట్రాన్స్ఫర్మేషన్ ద ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ ద ఫీల్డ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అండ్ కమ్యూనికేషన్ ఇనిషియేటెడ్ బై చంద్రబాబు నాయుడు ఇన్ ఆంధ్రప్రదేశ్ ఈజ్ మైండ్ బాగ్లింగ్ దిస్ is a స్టేట్మెంట్ ఆఫ్ వైస్ చైర్మన్ ఆఫ్ ప్లానింగ్ కమిషన్ while ప్లానింగ్ కమిషన్ was ప్రిపేరింగ్ టెన్త్ ఫైబర్ plan document. ఇంకో విషయం సంపద సృష్టి గురించి గౌరవ చంద్రబాబు నాయుడు గారు తరచుగా చెప్తారు విమర్శకులు సంపద సృష్టి గురించి చాలా విమర్శిస్తున్నారు సంపద సృష్టి అనే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని విమర్శించే వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఒక సాక్ష్యం చూపిస్తున్నా పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలున్న రాష్ట్ర బడ్జెట్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల బడ్జెట్ ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది మూడు వేల కోట్ల నుంచి ఆంధ్రప్రదేశ్ సంపద ఈరోజు ఐదు లక్షల కోట్లకు ఎలా చేరింది ఎలా చేరింది అంటే ఆయన ఆలోచన ఆచరణలో అంత సంపద సృష్టికి దారి తీసింది కాబట్టి ప్రపంచమంతా అమెరికా వైపు ఎందుకు చూస్తుంది అంటే అమెరికా ఈజ్ ఎ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ ఈరోజు భారతదేశం మొత్తం ఉద్యోగం కావాలంటే హైదరాబాద్ వైపు చూస్తుంది హైదరాబాద్ వైపు ఎందుకు చూస్తుంది అంటే హైదరాబాద్ ఈస్ మేడ్ ఏ ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ మరి దానికి పునాది వేసింది ఎవరు దానికి కారకులు ఎవరు నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గచ్చిబౌల్లో ఒక సూట్ కేసు తీసుకొని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జాయిన్ అయిన అధ్యక్ష హైదరాబాద్ నగర ట్రాన్స్ఫర్మేషన్కి నేను ప్రత్యక్ష సాక్షిని నేను తొంభై నాలుగులో హైదరాబాద్ వెళ్ళాను గచ్చిబౌలి మరుసటి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆ రాళ్ళు రప్పలు అక్కడికి అధ్యక్ష హైదరాబాద్లో మీ ఇల్లు ఉన్నది కూడా బౌల్డర్స్ హిల్స్లో బౌల్డర్స్ హిల్స్ అంటే రాళ్ళు రప్పలు మరి ఇప్పుడు ఆ బౌల్డర్ సీల్స్ ఏమైంది బౌల్డర్స్ సీల్స్ ఈజ్ ట్రాన్స్ఫార్మ్డ్ ఇన్ గ్లోబల్ ఇన్వెస్టర్స్ డెస్టినీ ఈ నేపథ్యంలో ఆఖరి మాట ఇంత విన్న తర్వాత నాకు వచ్చిన ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే గౌరవ మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రశ్న ఏంటంటే సార్ ఈ ముప్పై సంవత్సరాల్లో మీ ఆలోచనలో వచ్చిన మార్పులేంటి సమాజంలో వచ్చిన మార్పులేంటి ప్రజల్లో వచ్చిన మార్పులేంటి ఈ ప్రశ్నలకి నా కారణం ఏంటంటే విజన్ ట్వంటీ ట్వంటీ గురించి మాట్లాడటం ప్రారంభించాక విజన్ ట్వంటీ ట్వంటీ గురించి అమలు చేయటం ప్రారంభించిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిన తర్వాత ఐదు ఎన్నికలు జరిగాయి రెండు వేల నాలుగు తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మరి ఒక పక్కన మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మూడు వేల కోట్ల రూపాయల నుంచి రెండు రాష్ట్రాలు కలిపితే ఈరోజు ఐదు లక్షల కోట్లయింది కానీ కానీ రెండు తెలుగు రాష్ట్రాల ఆర్థిక అభివృద్ధికి ఇంత పటిష్టమైన పునాది వేసిన ఒక నాయకుడు రాజకీయంగా మూడు సార్లు ఓటమి ఎదుర్కోవటం ఈ సమాజం ఆ నాయకుడికి ఏమి ఇచ్చిందో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అధ్యక్ష わっちは